Hi friends, welcome to my channel Abhiram Telugu vlogs. ఈరోజు చూశారు కదండి, తమ్నైల్ చూసే ఉంటారు, డబ్బులు ఎవరికి ఊరికే రావని. మేము వచ్చేసి ఫోటో వర్క్ మిషన్ మేము ఒక 4 ఇయర్ 3 ఇయర్స్ అవుతుంది తీసుకొని. 3 ఇయర్స్ బ్యాక్ మిషన్ తీసుకున్నాము. మిషన్ కాస్ట్ వచ్చేసి 3,95,000 ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ 5,000, 4 ల్యాక్లు తీసుకున్నాము. ఇది మిషన్ ఎక్కడ తీసుకున్నామంటే అనన్య స్వింగ్ మిషన్ వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ఎండి గారు వచ్చేసి చలం. అయితే మేము డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి చూసాము, షోరూమ్కి వెళ్ళి మిషన్ చూసాము. చూసి వచ్చి రిటర్న్లో అక్కడ పబ్లిక్ బాగా ఉన్నారు, కొంచెం బిజీలో ఉన్నాడు పర్సన్ ఎండి గారు చలం గారు కొంచెం బిజీగా ఉంటే మేము ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్ళినాం, ఫోన్ చేస్తామని. అయితే ఫోన్ చేసినప్పుడు ఏం చెప్పారంటే ఫోన్లో 4,20,000 అని చెప్పారు. లేదండి మాకు వేరే మిషన్ కూడా చూసాము, తక్కువ చెప్పారంటే ఇక ఫైనల్గా 3,80,000లో ఇచ్చేస్తాం మిషన్ ఇచ్చేస్తామని చెప్పారు. 3,80,000లో 2 years warranty plus transportation కూడా ఇస్తాము, 2 ఇయర్స్ వారంటీ ఇస్తామని చెప్పారు. అంతా బాగానే ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే మేము అమౌంట్ తీసుకొని షోరూమ్కి వచ్చాము. షోరూమ్కి వచ్చిన తర్వాత ఏమంటున్నాడంటే 4,10,000, 4 lakh final, 4 lakh అయితేనే మిషన్ ఇస్తాము, లేకపోతే లేదంటున్నాడు. ఇదేంటండి మీరు ఫోన్లో ఒక మాట మళ్ళీ వచ్చిన తర్వాత ఒక మాట అంటారంటే వినట్లేదు. ఇంకా మాకు కూడా ఇంత నాలెడ్జ్ లేదు మిషన్ గురించి, ఎవరైనా ఎక్కడ తీసుకోవాలి, మిషన్ సర్వీసింగ్ ఎట్లా ఉంటుంది, ఫీచర్ ఎట్లా ఉంటుంది, దాని గురించి ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మాకు కొంచెం నల్గొండలో ఒక మెకానిక్ తెలుసు, తెలిసిన మెకానిక్ ద్వారా వెళ్ళాము. అయితే అతను ఏం చెప్పారంటే ఫోటో వర్ తీసుకోండి బాగుంటుంది, సర్వీసింగ్ కూడా బాగా ఇస్తారు, 2 ఇయర్స్ వారంటీ ఇస్తారని చెప్పారు. ఇంకా ఎట్లాగ మిషన్ మెకానిక్ చెప్పాడు కదా అని చెప్పేసి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత 4 లాక్ అయితే ఇస్తాను, లేదంటే లేదంటున్నాడు. ఓకే తీసుకున్నాము. 4 లాక్ అంటే మేము 370 అన్నాం, 380 అన్నాం, 390 అన్నాం, అయినా కానీ వినలేదు. లాస్ట్కి వచ్చేసరికి 395 ఇచ్చేస్తానని చెప్పాడు. ఓకే బిల్ కూడా పెట్టాడు, 395కి బిల్ కూడా చేశాడు. బిల్ చేసిన తర్వాత అక్కడ మేము అమౌంట్ కట్టొచ్చాము. అమౌంట్ కట్టొచ్చిన తర్వాత బిల్ చేసిన తర్వాత మిషన్ పంపించమంటే పంపిస్తలేదు. అదేంటంటే మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉండదు, ట్రాన్స్పోర్టేషన్ మీరే పెట్టుకోవాలి అంటున్నాడు. ట్రాన్స్పోర్టేషన్కు 5,000 కావాలంటున్నాడు. అదేంటండి మరి మీరు మాట్లాడింది ఒకటి ఇప్పుడు చెప్పేది ఒకటి అంటే పెద్ద ఆర్గ్యూ జరిగింది. ఇగో అతనితోని నేను ఫస్ట్ నుంచి మాట్లాడిన రికార్డింగ్ మొత్తం ఉన్నాయి నా దగ్గర. నేను చెప్పే ఆ రికార్డింగ్స్ మొత్తం పెట్టి అతనికి మళ్ళీ ఫార్వర్డ్ చేశాను. ఫార్వర్డ్ చేసి చూపిస్తాను నేను అవి కూడా.
చూడండి, చలం ఇట్లా వాళ్ళకి నేనేమేమి మాట్లాడినో, ఇట్లా వాళ్ళు ఏమేమి మాట్లాడారు, నేనేం మాట్లాడినా, ఇవన్నీ మొత్తం టోటల్ డీటెయిల్స్ మొత్తం నా దగ్గర ఉన్నాయి. ఈ డీటెయిల్స్ మొత్తం అతనికి పంపించేశాను. పంపించేస్తే ఏమంటున్నారంటే లాస్ట్కి వచ్చేసరికి ఇంకా నాదే తప్పు అన్నట్టు మాట్లాడిండు అతను. నా సారీ, నా తప్పు అయిపోయింది, నీకంటే పెద్దవాడిని, ఇవన్నీ రికార్డింగ్స్ మొత్తం పెట్టిన తర్వాత అంటున్నాడు, నీకంటే పెద్దవాడిని కొంచెం క్షమించండి, నేను దండం పెడతాను, ఇక కాలు మొక్తా దండం పెడతా ఇంతవరకు వచ్చేసాడు. సర్లే పోనిచ్చేసే అని చెప్పేసి ఇంక నేను కూడా వదిలేశాను. నేను ఆ రికార్డింగ్ కూడా వినిపిస్తాను చూడండి.
అదే అన్నా పెట్టాడు అన్న. అవును అన్న అన్న.
చెప్పండి.
అన్న గుడ్ మార్నింగ్.
చెప్పు.
ఇప్పుడు మీరు పని చేస్తామంటే డిసైడ్ అయిపోయాము. టెంపో వాళ్ళతో కూడా మాట్లాడాను. ఒక్కటే ఒక చిన్న హెల్ప్ చేయి, ఎక్కువ మన ఇద్దరు మాట్లాడకుండా ఉండొద్దు. 3000 ఇచ్చేసి టెంపో వాళ్ళకి రిమైనింగ్ నేను ఇచ్చేస్తాను. ఇప్పుడు బయలుదేరుతుంది మిషన్. ఓకే, మెకానిక్ మిషన్ అన్ని మీకు పంపించేస్తాను. కొంచెం పెద్ద మనిషి ఎలా చేసి చేయి, నాకు పెద్ద ఆయన ఎలా చేసే, మనం మాట్లాడుతూనే ఉంటే పని కావాలి, సరేనా? 3000 ఇచ్చేసి నేను పంపిస్తున్నాను, వెళ్తున్నాను ఆఫీస్కి, రెడీ అవుతాను.
అన్ని తీర్లా నువ్వే మాట్లాడినావు, మాట్లాడడానికి ఏం లేదు ఇక.
సరే అన్న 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 క్లోజ్ చేయన్న ప్లీజ్ అన్న. అన్న మీరు ముదుగాల మీరు దండం పెడతాను, మనం ఇంత పెద్ద మనిషి, మీరు ఎలా అంటే ఇచ్చేసి నేను పంపిస్తున్నాను, వెళ్తున్నాను ఆఫీస్కి, రెడీ అవుతాను.
అన్ని తీర్లా నువ్వే మాట్లాడినావు, మాట్లాడడానికి ఏం లేదు ఇక.
సరే అన్న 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 క్లోజ్ చేయన్న ప్లీజ్ అన్న. అన్న మీరు ముదుగాల మీరు దండం పెడతాను, మనం ఇంత పెద్ద మనిషి, మీరు ఎలా అంటే అది కానీ నేను మీకు రెస్పెక్ట్ ఇస్తాను, ట్రాక్ చేయొద్దు ప్లీజ్. 3000 ఇచ్చేసి నేను ఇప్పుడు వెళ్తాను, చేసి పంపించేస్తాను, ఓకేనా?
అదే మాట నిన్న.
చూశారు కదా, ట్రాక్ చేయొద్దని అంటున్నాడు. ఇవన్నీ పెట్టేశాను. ఇవన్నీ రికార్డింగ్ మొత్తం నువ్వు మాట్లాడింది ఎంత, ఫస్ట్ నువ్వు రేట్ ఫైనల్ చేసింది ఎంత, ఇప్పుడు మళ్ళీ రిటర్న్ ఇట్లా మాట్లాడుతున్నాం ఏంటంటే ఇవన్నీ రికార్డింగ్ పంపించేసరికి, అన్న పెద్ద నీకంటే పెద్దవాడిని, దండం పెడతా, కాలు మొక్కుతా, ప్లీజ్ ట్రాక్ చేయొద్దు ఇంకా అని బతిలాడాడు. ఇంకా ఏదో మిషన్గా మేము కూడా వదిలేసాం, ఇంకా పోనీ అని చెప్పేసి కొత్తగా మిషన్ తీసుకుని ఇదంటే లొల్లి ఎందుకని చెప్పేసి వదిలేసాం. ఆ పర్సన్ ఏం చేసా చెప్పాడంటే 2 years warranty అని చెప్పాడు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి 1 year warranty అన్నాడు. 1 year వారంటీలో ఏమొస్తుందంటే నీకు మదర్ బోర్డు చిన్న చిన్న పార్ట్స్ ఏదో ఏవి పోయినా కానీ ఫ్రీగా చేస్తాము, టెక్నీషియన్ ఛార్జెస్ కూడా తీసుకోమని చెప్పాడు. సరే ఓకే అని చెప్పాము. 5000 ఛార్జెస్ అంటే టెంపోకి నేను ఇయ్యనని చెప్పాను ట్రాన్స్పోర్టేషన్. ఇంకా ఫైనల్లీ ఇక 3000 ఇచ్చేయమని చెప్పాడు. సరే ఓకే అని 3000 తీసుకొని మిషన్ పంపించేశాడు. టెంపో అతను డబ్బులు ఇచ్చే వెళ్ళిపోయాడు. ఇంకా నెక్స్ట్ బాగానే అంతా బాగానే ఉంది, నడిచింది. ఒక 6 months పోయేసరికి మళ్ళీ ఇది ఎక్స్ సెన్సార్ పోయింది. దీంట్లో XY sensors ఉంటాయి కదా, ఎక్స్ సెన్సార్ పోయింది. యాక్చువల్లీ దీని ప్రైజు 1500 2000 ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో నాకు తెలుసు, నాకు కొంచెం కొంచెం మెకానిజం తెలుసు. ఏదైనా చిన్న చిన్న ఐటమ్ పోయినా పార్ట్స్ పోయినా కానీ నేనే చేంజ్ చేసుకుంటుంటాను. ఇక్కడ చాలాసార్లు ఇక్కడ రిపేర్ వచ్చింది, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, నేనే సాల్వ్ చేసుకున్నాను. ఓకే, నాకు మెకానిజం గురించి తెలుసు కాబట్టి మా ఫ్రెండ్ ఒక ఆయన మెకానిక్ ఉన్నాడు, వాళ్ళ ఆ పర్సన్ అడిగిన 2000 లాస్ట్ 2500 ఉంటుందని చెప్పారు. ఈ పార్ట్కి ఎక్స్ సెన్సార్కి ఎంత చెప్పారు తెలుసా? 4000 రూపీస్ కాస్ట్ చెప్పారు. 4000 చెప్పారు. ఇంకా నేను ఏమనాలనో, ఇంకా నాకు అప్పుడు ఫుల్ గిరాకీ సీజన్ టైము. అప్పుడు నా దగ్గర ఒకటే మిషన్ ఉండే, ఇది ఒకటే ఉండే, ఫోటో ఒకటే తీసుకున్నాం. నెక్స్ట్ ఇంకో 6 మంత్స్ తర్వాత ఇంకొక 2 మిషన్ గిరాక్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి ఇంకా 2 మిషన్లు తీసుకున్నాము. అవి వచ్చేసి RRR. అయితే ఓకే, ఇప్పుడు ఇది సెన్సార్ 4000 అని చెప్పారు. 4000 అని చెప్తే ఇంకా అతనితో ఇంకా ఆర్గ్యుమెంట్ అనవసరం అని చెప్పేసి ఇంకా వేయించుకున్నాం, తప్పనిసరి వేయించుకున్నాం. ఇంకా చిన్న చిన్న వాటికి ప్రతిదానికి గొడవ పడుతూ పోతే బాగుండదు అని చెప్పేసి వేయించుకున్నాము. 4000 కాస్ట్లో మెకానిక్ వచ్చాడు, వేసాడు. ఇది కూడా ఎన్ని రోజులు పట్టింది? 1 వీక్ 10 డేస్ పట్టింది మెకానిక్ రావడానికి. వచ్చాడు, వేసాడు, అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు వచ్చేసి మదర్ బోర్డ్ ప్రాబ్లం వచ్చింది. మిషన్ వచ్చేసి మదర్ బోర్డ్ ప్రాబ్లం వచ్చింది. మదర్ బోర్డ్ ప్రాబ్లం వచ్చి ఇది కట్టర్ ఉంటుంది కదా, ఈ ట్రిమ్ అయిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి థ్రెడ్ వస్తుంది, థ్రెడ్ లాక్కుంటుంది ఇట్లా. ఇక్కడ లివర్ ఉంది కదా, ఈ లివర్ వచ్చి థ్రెడ్ లాక్కుంటుంది. ఈ కట్టర్ అనేది పనిచేస్తలేదు, ఇంకోటి ట్రిమ్ కావట్లేదు. దీంట్లో మదర్ బోర్డ్లో 2 సెన్సార్లు పోయాయని చెప్పారు మెకానిక్. నేను చెప్పాను కదా, మాకు తెలిసిన తన ఫ్రెండ్ ఉన్నాడు మెకానిక్ నల్గొండలో, అతన్ని పిలిపించాను. ఇంకా వీళ్ళ అనన్య వల్ల సర్వీసింగ్ వరస్ట్గా ఉంది, ఈ సర్వీసింగ్ వాళ్ళ కోసం టైం వేస్ట్ చేసుకోవద్దని చెప్పేసి నేను మా ఫ్రెండ్ని పంపిస్తే అతను వచ్చాడు, చూశాడు, చూసి మదర్ బోర్డ్ ప్రాబ్లం వచ్చిందని చెప్పాడు. ఆయనకేమైనా పాసిబుల్ అవుతుందేమో అని చెప్పేసి తీసుకెళ్ళాడు, చూశాడు, నో పాసిబుల్ నో రిపేర్ అని చెప్పాడు. ఇంకా ఏం చేయాలి, ఇక తప్పనిసరి కొత్త తీసుకోవాల్సిందే అని చెప్పేసి వాళ్ళకి అనన్య వాళ్ళకి కాల్ చేశాను. కాల్ చేస్తే నో రెస్పాన్స్. అంటే మిషన్ తీసుకున్న తర్వాత 4 లక్షలు పెట్టి మిషన్ తీసుకున్న తర్వాత సర్వీస్ ఇయ్యరా ఇక? అంటే వారంటీ అయిపోతే సర్వీస్ అయిపోయినట్టు అంతే ఇక. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. మిషన్ తీసుకున్నది అంటే తీసుకున్న ఎట్లో అట్లా అప్పు చేసి తీసుకుంటాం. మిషన్ తీసుకున్నది కాదండి, మనకు ఫర్దర్గా సర్వీసింగ్ ఇవ్వాలి. ఓకేనా? సర్వీసింగ్ ఇవ్వండి, ఎంత మంచి మిషన్ అయినా, బ్రాండ్ ఎంత మంచిగా ఉన్నా కానీ, బ్రాండ్ ఇప్పుడు ఫోటోవర్ బ్రాండు ఓకే, బ్రాండు నేను తప్పు పట్టలేదు, ఇప్పుడు బ్రాండ్ మంచిగానే ఉంటుంది. మధ్యవర్తులు ఏం చేస్తారు, ఇక్కడ సర్వీస్ ఇవ్వకుండా ఇప్పుడు 10 ఉన్న కాడ 50 10 రూపాయల ఐటమ్ని 50 రూపాయలు 100 రూపాయలు అట్లా కాస్ట్ పెట్టి పెంచేస్తున్నారు. ఈ సరైన పద్ధతి కాదు కదా. నేను చాలాసార్లు చెప్పాను, నేను ఫోన్ కూడా చేశాను వాళ్ళకి కాంటాక్ట్ అయ్యాను. 4 నెంబర్స్ ఉన్నాయి నా దగ్గర. 4 నెంబర్స్కి కాంటాక్ట్ అయితే ఒక్కరూ రెస్పాన్స్ లేదు. లాస్ట్కు 1 వీక్ తర్వాత రెస్పాన్స్ అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒక ఆమె అలా ఏమంటారు ఎంప్లాయీ మాట్లాడి మీ బిల్ పెట్టండి, మీరు మిషన్ తీసుకున్నది మీరేనా, మీ సెల్ఫీ వీడియో పెట్టండి, మిషన్ ఫుల్ ఫోటో పెట్టండి, బిల్ పెట్టండి, ఇవన్నీ మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్పాను, నాది మిషన్ వారంటీ అయిపోయింది, నాది ఇప్పుడు మదర్ బోర్డ్ ఇష్యూ వచ్చింది, ఈ మదర్ బోర్డు మీ దగ్గర అవైలబుల్ ఉన్నదా, ఇస్తారా, పార్ట్ మేము కావాలంటే ఇస్తారా, లేదంటే అమ్మ ఐటమ్ లేకుంటే ఆర్డర్ పెడితే ఎన్ని రోజులకు వస్తుంది, నాకు ఈ డీటెయిల్స్ ఇవ్వండి అంటే, ఆహా మేము అట్లా ఇవ్వమండి, మాకు ఫుల్ బిల్ పెట్టాలి, బిల్ కాపీ పెట్టాలి, ఇట్లా మిషన్ ఫోటో పెట్టాలి అని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. అయినా కానీ బిల్ ఫోటో పెట్టాను. బిల్ ఫోటో ఎట్లా పెట్టాను, కొంచెం ఇలా పెట్టాను. ఇలా పెడితే వాళ్ళు ఏమంటున్నారు, ఈ 3 lakh full bill amount కనపడేటట్టు పెట్టాను అంటున్నారు. మీరు సర్వీసింగ్ ఇచ్చే ఉద్దేశమే ఉంటే నీకు బిల్తో సంబంధం ఏమండి, మీకు కావాల్సింది అమౌంట్, నాకు కావాల్సింది ఐటమ్, మీరు అమౌంట్ తీసుకొని ఐటమ్ ఇచ్చేయండి, అది కదా కావాల్సింది. అది అంతా వదిలేసి నాకు బిల్ పెట్టండి, ఫుల్ బిల్ పెట్టండి, ఆ బిల్ పెట్టండి, అవసరమా? ఇంకో లాస్ట్కి వచ్చేసి ఈ ఆర్గ్యుమెంట్ మొత్తం జరిగిన తర్వాత 1 వీక్ తర్వాత వాళ్ళు ఐటమ్ కాస్ట్ వచ్చేసి మదర్ బోర్డు 45,000 చెప్పారండి. చూడండి ఇక 45,000. ఇక్కడ నేను మిషన్ తీసుకునే టైంలో 3,50,000 3,40,000లో మిషన్ వస్తున్నది. ఇదే 20 by 32 size, frame size 4 tower 500 by 800 mm అంటే 20 by 32. ఈ ఫ్రేమ్ సైజులోనే 3,50,000 3,40,000లో వచ్చే మిషన్ని మాకు అట్లా అనవసరంగా 4 lakh amount మా అంటగట్టాడు మాకు. మా దగ్గర నుంచి ఇట్లా 40,000 50,000 అట్లా ఎక్స్ట్రా తీసుకున్నాడు. ప్లస్ 6 మంత్స్కి ఐటమ్ పోతే అన్నీ ఫ్రీ అని చెప్పారు, మళ్ళీ ఐటమ్కు కాస్ట్ వేసాడు, మళ్ళీ తర్వాత కూడా సర్వీసు లేదు. ఇప్పుడు మదర్ బోర్డ్ ప్రాబ్లం అంటే మదర్ బోర్డుకు 50,000 45,000 అంటున్నాడు. ఇంకేముందండి, ఇక మనం సంపాదించుకునేది ఎక్కడ? వేలకు వేలు లక్షల లక్షల అప్పులు తెచ్చుకొని బంగారం కుదబెట్టుకొని ఏదన్నా వర్క్ చేస్తున్నా అని తీసుకుంటే కంపెనీ ప్రాపర్గా ఉన్న మధ్యవర్తులు ఇలా డీలర్షిప్లు కక్కుర్తిపడి ఇలాంటి 10 రూపాయలు 20 రూపాయలు ఐటమ్కి కూడా వందలు వేలలో ఛార్జెస్ చేస్తుంటే ఇంకెట్లా, ఇంకా సామాన్యుడు ఎట్లా బతికేది? మీరు కామెంట్ చేయండి. మీరు వాళ్ళు ఎవరైనా ఫోటోవర్ మిషన్ తీసుకున్నారా, మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, మీ ప్రాబ్లం ఎమ్మటే సాల్వ్ అయిందా, ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే నాలాగా ఇంకోళ్ళు మోసపోకుండా ఉండటానికి ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్క మిషన్ అయినా ఏదో ఐటమ్ అయినా మనం కొంటాం, కొన్న తర్వాత రిపేర్ అనేది ఖచ్చితం, సామాన్యంగా వస్తూనే ఉంటుంది. ఏదైనా ఏ ఎలక్ట్రికల్ పార్ట్ అయినా ఏదైనా మనిషి అయినా ఏదైనా జీవితం అంతే. ఒకసారి మనం పర్చేజ్ చేసిన తర్వాత ప్రాపర్గా దానికి సర్వీసింగ్ ఇవ్వాలి. సర్వీసింగ్ ఎందుకండి ఇక ఇట్లా మధ్యవర్తి ఎంతసేపు లాభాలు కాదు, కస్టమర్ తీసుకున్న కస్టమరు వాళ్ళు పెట్టిన పైసలకి ఏమైనా న్యాయం చేయాలి. న్యాయం చేయనప్పుడు వేస్ట్ కదా.
ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది మీ మిషన్ తీసుకొని. 2 ఇయర్స్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మొత్తం నేనే సాల్వ్ చేసుకున్నాను. ఇది పెద్ద మేజర్ ప్రాబ్లం కదా మదర్ బోర్డు. ఇక్కడ మార్కెట్లో ఎక్కడ దొరకట్లేదు. ఇంకా వాళ్ళని కనుక్కుంటే 45,000 తక్కువ రాదంటున్నారు. నేను చెప్పాను, మీరు తీసుకుంటేనేమో మాకు మంచిగా ఏమంటారు రీజనబుల్ రేట్లో ఇస్తేనేమో ఇవ్వండి, లేదంటే నేను ఫర్దర్గా ఏం చేయాలనో అది చేస్తానని చెప్పాను. చెప్పినా కానీ సరే మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మా రేట్లు ఇట్లనే ఉంటాయి అని ఇర్రెస్పాన్సిబుల్, ఇది మొత్తం ఏమంటారు రెస్పాన్స్ లేకుండా ఎంతవరకు మనకు కొత్త మిషన్ పోవాలి, మేము కొత్త మిషన్ ఎవరికి అంటగడదామా ఎవరికి అంటగడదామా ఇలా చూస్తున్నారు. కానీ ఇచ్చిన మిషన్కి ప్రాపర్గా సర్వీస్ ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. ఇంకా నేను దీని తర్వాత నీకు 2 మిషన్ తీసుకున్నాను. ఆ మిషన్స్ కూడా నీకు చూపిస్తాను. ఒక 6 మంత్స్ తర్వాత RRR వాళ్ళది 2 మిషన్ తీసుకున్నాం. 1 మిషన్ కూడా కాదు, 2 మిషన్స్ తీసుకున్నాం మేము. వాళ్ళు సర్వీస్ ప్రాపర్గా సర్వీస్ ఇస్తే ఫోటో వరే తీసుకునే వాళ్ళం. సర్వీస్ ఇయ్యక మళ్ళీ వేరే బ్రాండ్కి వెళ్ళిపోయాం. అప్పట్లో మాకు ఇంత నాలెడ్జ్ కూడా లేదు. ఇంత నాలెడ్జ్ ఇస్తాను కూడా యూట్యూబ్లో నాలెడ్జ్ ఇస్తాను కూడా ఛానల్స్ కూడా ఎక్కువ లేవు. ఇప్పుడంటే మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే ప్రతి ఒక్కటి వచ్చేస్తుంది. కానీ అప్పట్లో నాలెడ్జ్ లేక మేము ఏదో పోయి పోయి బురదలో పడిపోయాము. సరే ఇప్పుడు తీసుకున్న RRR తీసుకున్నాం, దీంట్లో ప్రాబ్లమ్స్ రావట్లేదా అంటే దీంట్లో కూడా వస్తున్నాయి ప్రాబ్లమ్స్. తీసుకున్న తర్వాత నుంచి ఇది 3,30,000లో పడింది మాకు machine. Same machine 2032 3,30,000, same 3,30,000, అక్షరాల 3,30,000 రూపాయలు పడింది. ప్లస్ దీంతోపాటు మిషన్ మనం 10,000 కట్టినా 20,000 కట్టినా మిషన్ మన ఇంటి దగ్గరికి వచ్చి మిషన్ తీసుకొని వచ్చేస్తారు. మన అడ్వాన్స్ కట్టేస్తే మనకు డెమో అయిపోయింది, ఫిట్టింగ్ మొత్తం అయిపోయి అమౌంట్గా ఇంటికి వచ్చిన తర్వాత అమౌంట్ ఇచ్చేస్తే ఫుల్ అమౌంట్ కట్టంగానే వాళ్ళు మిషన్ ఫిట్టింగ్ చేసి డెమో ఇచ్చేసి వెళ్తారు. ఇది తీసుకున్నా కూడా దీంట్లో కూడా నాకు 4-5 టైమ్స్ ఇక్కడ హెడ్ కార్డ్ ప్రాబ్లం వచ్చింది. హెడ్ కార్డ్ ప్రాబ్లం వచ్చినా కానీ కస్టమర్కి వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు బిజీ ఉన్నాం, ఈ టైం వస్తాం ఈ టైం వస్తాం అని చెప్పేసి వచ్చారు. ఒక్క మిషన్ కోసం 4-5 టైమ్స్ వచ్చారు. దీంట్లో 4-5 టైమ్స్ సెన్సార్స్ కూడా మార్చేశారు, కానీ 1 రూపీ కూడా తీసుకోలేదు. ప్రాపర్ సర్వీస్ బాగుంది వీళ్ళది. ఈ ఫోటో వర్క్ అంటే ఈ అనన్య వాళ్ళకంటే ఈ RRR servicing బాగుంది. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే, RRR తీసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సర్వీస్ మాత్రం ప్రాపర్గా ఉంటుంది. ఈరోజు కాకుండా ఇంకొక 1 డే 2 డే డిలే అయినా కానీ జెన్యున్గా ఉంటాడు పర్సన్. ఉంటే ఇట్లా ఉండాలి. 2 మిషన్స్, ఇంకో 2 మిషన్లు తీసుకునే ఉద్దేశం ఉంది, కానీ ప్లేస్ సరిపోవట్లేదు, చిన్నగా అయిపోయింది.
గుడ్. RRR వాళ్ళది మాత్రం సర్వీసింగ్ సూపర్. అంటే ఒక బ్రాండ్ని తక్కువ చేసి మాట్లాడడం, ఒక బ్రాండ్ని ఎక్కువ చేసి మాట్లాడడం. మనకు సర్వీసింగ్ ప్రాపర్గా సర్వీసింగ్ ఏది ఇస్తారో దాని గురించి మాత్రమే చెప్తాం. వాళ్ళేమో డబ్బులు ఇవ్వరు మనకి, వీళ్ళు ఏమన్నా డబ్బులు ఇవ్వరు. వీళ్ళు ఉచితంగా ఇయ్యరు మిషన్, వాళ్ళు ఉచితంగా ఇయ్యరు. ఏదన్నా నిజంగా మాట్లాడుకోవాలి, ఉన్నది ఉన్నట్టు. చూశారు కదా, ఒక బ్రాండ్ని తక్కువ చేయలేము, ఒక బ్రాండ్ని ఎక్కువ చేయలేము. ఈ ఫోర్ టవర్ ఏమన్నా మనకు మంచిది కాదంటే ఫోర్ టవర్ కంపెనీ మంచిది, కానీ ప్రాపర్గా సర్వీసింగ్ ఇచ్చేవాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు. ఓకేనా? ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఫోర్ టవర్ డీలర్స్ ఉంటే నాకు దీంట్లో పార్ట్ కావాలి, ఏమో అది మదర్ బోర్డ్ ప్రాబ్లం వచ్చింది. ఒకవేళ ఇన్ కేస్ మీ దగ్గర మదర్ బోర్డ్ అవైలబుల్ ఉంటే ఒకసారి నాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే నేను ఫర్దర్గా కాంటాక్ట్ అవుతాను. మదర్ బోర్డు తీసుకునే ఉద్దేశం ఉంది నాకు. మదర్ బోర్డు ఉంది. ఇది వచ్చేసి మిషన్ 2 మంత్స్ నుంచి బంద్ చేసి ఉన్నది. 2 మంత్స్ నుంచి పక్కన పెట్టేసాము. చూడండి, ఫ్రేమ్ తీసేసి ఇట్లా పక్క పెట్టేసాము. ఇంకా ఇది మంచి సీజన్ టైం. సీజన్ టైంలో ఇలా మిషన్ పక్క ఉందంటే ఇంకా మీరే ఆలోచించుకోండి. ఇది ఫ్రెండ్స్, ఏదైనా మనం ఒక మిషన్ తీసుకోవాలనుకుంటే ఒకటికి 100 సార్లు ఆలోచించాలంటారు కదా, దానికోసం అని చెప్పేసి నాలాగా ఎవరు మోసపోకూడదు. ఫర్దర్గా మిషన్ తీసుకొని ప్రాపర్గా సర్వీసింగ్ లేక నాలాగా ఇట్లా ఎవరు బాధపడొద్దు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Abhiram Telugu vlogs. Like చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంటు తెలియజేయండి. ఓకేనా? ఇంకేదైనా మిషన్ తీసుకోవాలంటే లేకపోతే మిషన్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ కావచ్చు. నేను ఎలాంటి మొహమాటం లేకుండా ఏ మిషన్ మంచిది, ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది నేను సజెస్ట్ చేస్తాను. ఓకేనా? Bye friends.